హుహు. హ్మ్.
అందుకని వాళ్ళ ద్వారా ఇప్పుడు మళ్ళీ మూవ్ చేయించుకుని అది మళ్ళీ రిస్టోర్ చేసుకునేటటువంటి పని.
హ్మ్.
దానికి మోడీకి సంబంధం ఏం లేదు,
హ్మ్. ఈయన ఢిల్లీ పర్యటనకి దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
కాకపోతే రాష్ట్రానికి సంబంధించే కదా ఆయన ఢిల్లీ.
అది ఏ అంటే ఒక్కటండి, ఇది అడుగుతారు అది అడుగుతారు అనేటటువంటిది కేవలం పేపర్ల ముందు టీవీల ముందే ఉంటుంది. పోలవరము ఇదివరకు ఆయన ఒక లిస్ట్ ఉండేది, హోదా, పోలవరము, తర్వాత విశాఖ అభివృద్ధి, స్టీల్ ప్లాంటు, రైల్వే జోను, ఇది ఒక లిస్ట్ రాసుకుని ఎప్పుడు వెళ్ళినా సరే డేట్ మార్చేసేసి అదే ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అయి రిలీజ్ చేసేస్తారు. ఆ పేపరు. హ్మ్.
ఇప్పుడు అట్లాగే వీళ్ళదే ఉంటుంది, అమరావతి గురించి, పోలవరం గురించి, ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ప్రాక్టికల్గా సంథింగ్ పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి. మేబీ ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది, ఏదో రష్యా వాళ్ళకి సంబంధించినటువంటి పత్రిక స్పుత్నిక్ ఉంటుంది వాళ్ళది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దాంట్లో చంద్రబాబు నాయుడు మీదకి సిఐఏ, అమెరికన్ సిఐఏ ప్రెషర్ చేస్తుంది, ఆయన్ని అర్జెంటుగా కూటమిలో నుంచి యువతలకు వచ్చి ఐఎన్డీఏకి మద్దతు ఇవ్వమని, మోడీ సర్కార్ని కూల్చబోతోంది, కూల్చ కూల్చే కుట్ర ప్లాన్ చేశారన్నటువంటిది ఒక వార్తలు నడుస్తున్నాయి.
హుహు. హుహు. హుహు.
ఆ దశలో వెళ్ళారు కాబట్టి తన మీద వచ్చే ప్రెషర్ మోడీ దృష్టికి తీసుకెళ్ళడానికి అవ్వచ్చు, ఇంకేదైనా కావచ్చు.
హుహు. హుహు. హ్మ్. హుహు. హ్మ్. ఏదో పెద్ద కారణమేమో ఉంది. రైట్ చూద్దాం.